ఇదే అంశానికి సంబంధించి ఐటీఐఏపీఏఆర్ అన్నే ఇంద్రజిత్ మనకు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి సార్, దీన్ని ఎలాగ చూడొచ్చు మనం?
దీంట్లో రెండు కోణాల్లో చూడొచ్చు దీన్ని మనం. ఒక కోణంలో మీరు చెప్పినట్లు అది ఒక థ్రెట్ గా మనకి కనపడుతుంది. మన విద్యార్థులకి, కొత్తగా వెళ్లే వాళ్ళకి జాబ్స్ దొరకడం అనేది కష్టమైపోతుంది. రెండో విధంగా అట్లాగే మనకు ఆల్రెడీ అక్కడ H1B లో ఉన్న వాళ్ళకి కూడా అది కంటిన్యూ అవటం అనేది ఇబ్బంది అవుతుంది. సో ఎందుకంటే కంపెనీలు మోస్ట్లీ స్పాన్సర్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అన్లెస్ అంటిల్ అది మల్టీనేషనల్ కంపెనీస్ అయి ఉండి ఆ కాస్ట్ ని అబ్జార్బ్ చేసుకుందాం అనుకుంటే తప్ప చిన్న కంపెనీస్ లో జాబ్ చేసే వాళ్ళకి కష్టం అవుతుంది డెఫినెట్ గా. అది ఒక ఆస్పెక్ట్ అయితే, అది ఇంకొక రకంగా మనకి ఒక ఆపర్చునిటీగా కూడా చూడొచ్చు మనం. ఎందుకు అంటే దీని మూలంగా ఏమవుతుంది అంటే ఆ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అని ఇప్పుడు అమెరికన్ కంపెనీస్ అన్ని ఇండియాలో కొత్తగా బిజినెసెస్ ని సెటప్ చేస్తున్నాయి. వాళ్ళ IT development ని ఇండియాకి అవుట్ సోర్స్ చేసేస్తున్నాయి డైరెక్ట్ గా. వాళ్ళే ఇక్కడ ఆఫీసెస్ ఓపెన్ చేసి డెవలప్మెంట్ సెంటర్స్ పెడుతున్నారు. ఆ కోణంలో ఆపర్చునిటీ అనేది బాగా పెరుగుతుందండి ఇండియాకి. So in a way where there is a threat there is an opportunity. ఒకవైపు ఇండివిజువల్ గా మనం వ్యక్తుల పరంగా చూసుకున్నట్లయితే మన భారతీయులకి డెఫినెట్ గా ఉద్యోగ అవకాశాలు తగ్గుతాయి, H1Bలో అక్కడ ఉండటం కష్టమవుతుంది. But on the other hand మనకి ఇండియాలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ కౌంట్ అనేది పెరగటానికి ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందండి.
అమెరికాలో నివసిస్తున్న భారత్ విద్యార్థులు ఎలా నష్టపోనున్నారు?
వాళ్ళకి చాలా గట్టి దెబ్బండి. ఆల్రెడీ ఇంత ఖర్చు పెట్టి మనం అక్కడికి వెళ్ళి స్టడీస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడ లోకల్ గా జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ ఇది చాలా గట్టి దెబ్బ కింద లెక్కేసుకోవాలి మనం. ఎందుకంటే $100,000 దాకా $1,00,000 అక్కడ ప్రతి సంవత్సరం ఫీజు పే చేసి మరి H1B వీసాని కంపెనీ స్పాన్సర్ చేయాలి అంటే ఎంతో ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండి అంత వాల్యూ అడిషన్ మన వాళ్ళు చూపించగలిగినప్పుడు మాత్రమే వాళ్ళు కంపెనీస్ ముందుకు వస్తాయి. అది దానివల్ల ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అనేది దెబ్బతింటాయండి. సో ప్యూర్ గా ఇక మీదట యుఎస్ వెళ్ళాలి చదువుకోవటానికి అనుకుంటే కేవలం చదువుకుని మళ్ళీ వెనక్కి వచ్చేయటానికి మాత్రమే అనే దానికి మనం సిద్ధపడి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. దీని మూలంగా ఆల్రెడీ ఈ సంవత్సరం యుఎస్ వెళ్లే విద్యార్థుల సంఖ్య తగ్గింది, అది ఇంకా గణనీయంగా తగ్గుతుంది అని నేను అనుకుంటున్నాను. దీని మూలంగా అమెరికా యూనివర్సిటీస్ యొక్క ఆర్థిక పరిస్థితులు చూస్తే వాటికి కూడా చాలా యూనివర్సిటీస్ భారతీయ విద్యార్థుల యొక్క ఫీ పేమెంట్ మీద ఆధారపడినట్టు యూనివర్సిటీస్ చాలా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఒక రకంగా ఇండైరెక్ట్ గా దెబ్బేనండి. సో ఇది రెండు విధాలుగాను నష్టంగానే ఉంది.
ఇంద్రజిత్ గారు, ఈ ట్రంప్ నిర్ణయాన్ని అక్కడ న్యాయస్థానంలో సవాల్ చేసే అవకాశం ఉందా?
సారీ, మళ్ళీ ఒకసారి అడుగుతారా?
అదే ఈ నిర్ణయాన్ని అక్కడ న్యాయస్థానాల్లో సవాల్ చేసే అవకాశం ఉందా?
న్యాయస్థానాల్లో సవాల్ చేసే అవకాశం ఉంది, బట్ అది ఆ నిర్ణయం ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఇది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కాబట్టి ఇది ఇంకా లా పాస్ అవ్వలేదు కాబట్టి అది కోర్ట్స్ అడ్డం పెట్టడానికి ఛాన్స్ ఉంది. బట్ అది గ్యారంటీగా చెప్పలేము, అది ఏమైనా అవ్వచ్చు.
ఏంటి సార్ పర్టికులర్గా మన ఇండియా మీదే టార్గెట్ చేశాడు? ఒకవైపు ఆల్రెడీ సుంకాలతో మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం, మళ్ళీ మరోవైపు నరేంద్ర మోడీకి విశేష చెప్పడం కానీ, దాని తర్వాత ఇండియా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పడం, మళ్ళీ ఇప్పుడు హెచ్1బీ వీసాలపై బాంబు పేల్చడం, వీటన్నిటిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అది మల్టిపుల్ యాంగిల్స్ ఉన్నాయి అని అనుకుంటున్నారండి. పైకి కనపడేది కారణాలు మాత్రమే కాదు, అంతర్లీనంగా వేరే కారణాలు కూడా ఉన్నాయి అనేది ఒక ఊహాగానాలు నడుస్తున్నాయి. కాబట్టి దాని మీద మనం ఖచ్చితంగా ఇది కారణం అని చెప్పలేము. సో వ్యక్తిగత కారణాలు కొన్ని ఉండొచ్చు, కొన్ని మా వ్యాపారపరమైన కారణాలు కూడా ఉండొచ్చు అనేది ఒక కొన్ని ఊహాగానాలు ఉన్నాయండి.
ఈ అమెరికా హెచ్1బీ వీసాల ఫీజు పెంచడంతో భారత్ ఏమైనా అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా ఉందండి. నేను ఇందాక చెప్పినట్లుగా అక్కడ లోకల్ గా మనకి మా టాలెంట్ అనేది ఇప్పుడు అమెరికాలో మన H1B visas మీద ఎక్కువగా ఇండియన్స్ యూజ్ చేసుకునే వీసా అయినటువంటి H1B visa మీద ఫీజెస్ పెంచడం వల్ల వాళ్ళకి ముఖ్యంగా అక్కడున్న కంపెనీస్ కి ఎక్కువ ఇబ్బంది పడుతుంది. ఎందుకు అంటే మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళటానికి కారణం ఏంటి? అక్కడ లోకల్ గా టాలెంట్ లేకపోవటం అనేది ఒక మెయిన్ రీజన్. ఒక కాస్ట్ సేవింగ్స్ అనేది ఒకటే కాదు, మెయిన్ గా అక్కడ లోకల్ టాలెంట్ లేకపోవడం అనేది ఒక రీజన్. సో ఇప్పుడు ఆ ఉన్న టాలెంట్ మీద కూడా మీరు ఇట్లా హై ఫీజెస్ వేయటం వల్ల ఆటోమేటిక్ గా కంపెనీస్ అన్ని అమెరికా నుంచి వాళ్ళ IT వ్యాపారానికి సంబంధించినవి, IT services కి సంబంధించిన విభాగాలన్నింటినీ మన ఇండియాకి తరలించడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే IT talent ఉన్న దేశాలు ఏవి అంటే నెంబర్ 1 పొజిషన్ లో ఇండియా ఉంటుంది. సో ఆబ్వియస్లీ టాలెంట్ లేని దగ్గర హై ఫీజెస్ పే చేసి వాళ్ళు IT విభాగాలను రన్ చేయడం అనేది ప్రాక్టికల్ గా సాధ్యం కాదు. కాబట్టి ఆ రకంగా గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ ఇండియాకి ఇంకా ఎక్కువగా తరలి రావడానికి అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు అక్కడ ఆన్సైట్ ఉద్యోగాలు తగ్గిపోవడంతో ఎంఎన్సీలు భారత్లోనే ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందండి, అది దానికే ఎక్కువ అవకాశం ఉంది. అట్లాగే చిన్న చిన్న కంపెనీస్ అంటే మన మల్టీనేషనల్ కంపెనీస్ వేలల్లో రిక్రూట్మెంట్ చేసుకునే కంపెనీస్ తో పాటు ఇంకా చిన్న మధ్య తరగతి చిన్న కంపెనీస్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇండియాలో ఎక్స్పాండ్ చేయడానికి చాలా అవకాశం ఉంది.
ఇప్పటికే ఆల్రెడీ ఉద్యోగాలు అక్కడ చేస్తున్నారు కదా సార్, వాళ్ళకి ఎలాంటి నష్టం చేకూరనుంది?
అది మన ఎంప్లాయీస్ ఏ కంపెనీస్ లో వర్క్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి ఉంటుందండి. సో వాళ్ళు స్పాన్సర్ చేయగల పరిస్థితిలో ఉంటే చేస్తారు. అట్లా లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇక్కడికి మైగ్రేట్ అవటానికి మా అవకాశం ఉంది. ఆ ఉద్యోగాలు కూడా ఇక్కడికి తరలి రావటానికి అవకాశం ఉంది. ఇప్పుడు మీరు 10 సంవత్సరాల నుంచి చూస్తుంటే కనుక ఆ ట్రెండ్ అనేది చాలా ఎక్కువైంది.
There are so many companies, చాలా కంపెనీస్ ఉన్నాయి. ఎట్లా అంటే ఆల్రెడీ అక్కడ యుఎస్ లో వర్క్ చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్న వాళ్ళు మళ్ళీ బ్యాక్ వెళ్దాము అనే ఆలోచనలో ఉన్నప్పుడు కంపెనీస్ are encouraging them అనమాట, అక్కడ యుఎస్ కంపెనీస్ కూడా. Because వాళ్ళకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ ఫీజెస్ అన్ని తప్పించుకోవడంతో పాటు ఇండియాలో టాలెంట్ ని రిక్రూట్ చేసుకుని ఇండియాలోనే జాబ్స్ కల్పించినప్పుడు యుఎస్ డాలర్స్ లో పే చేయాల్సిన అవసరం ఉండదు. యుఎస్ డాలర్స్ పరంగా చూసుకున్నప్పుడు వాళ్ళకి అది ఇంకా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ ఆ ట్రెండ్ అనేది ఉంది. గత సంవత్సరం చూసుకుంటే 1400 గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ ఇండియాలో ఓపెన్ అయ్యాయి. సో ఆ ట్రెండ్ ఇంకా పెరుగుతుందండి. సో ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళకి కూడా సీనియర్ పొజిషన్స్ లో ఉన్న H1B visas మీద ఉండి సిటిజన్షిప్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళు, ఆ కంపెనీస్ ఇంత ఫీజు పే చేయలేము అనుకున్నప్పుడు వాళ్ళు ఇండియా వచ్చి చిన్న స్టార్ట్అప్స్ లాగా స్టార్ట్ చేసి చిన్న చిన్న కంపెనీస్ 10 members 20 members teams తో ఇక్కడ నుంచి ప్రాజెక్ట్స్ చేసి వాళ్ళ సర్వీసెస్ ని అందించడానికి అవకాశం ఉంది. సో అట్లాంటి పాసిబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉందండి.
సార్, IT కంపెనీలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్? అంటే స్టాక్ మార్కెట్లో దీని ప్రభావం ఎలా ఉంటుంది IT కంపెనీల మీద?
స్టాక్ మార్కెట్ లో డెఫినెట్ గా ఈ పెద్ద కంపెనీస్ అన్నిటికీ ప్రభావం పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ గా ఈ కంపెనీస్ పేర్ల మీదే ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్ కానీ, టీసీఎస్ కానీ, విప్రో కానీ, హెచ్సిఎల్ కానీ, they have వాళ్ళకి their own offices ఉన్నాయి యుఎస్ లో. ఓకే, అట్లాగే వాళ్ళు ఇక్కడ నుంచి మన ఇండియన్స్ ని కూడా అక్కడికి H1B visa మీద స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ చాలా భారం అవుతాయి కాబట్టి డెఫినెట్ గా ప్రాఫిటబిలిటీ అనేది తగ్గుతుంది. ఇప్పటి వరకు మనకి యుఎస్ మీద నుంచి వచ్చే బిజినెసెస్ హైలీ ప్రాఫిటబుల్ మోస్ట్లీ. ఇప్పుడు ఆ ప్రాఫిటబిలిటీ అనేది తగ్గుతుంది కాబట్టి దాని మూలంగా షేర్ మార్కెట్ లో వాటి షేర్స్ వాల్యూ తగ్గడానికి చాలా అవకాశం ఉంది.
రైట్, ధన్యవాదాలు ఇంద్రజిత్ గారు.